పూజ గదిలో ఈ వస్తువులని పెడితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా నెల తిరిగేసరికి శుభవార్త వింటారని చెప్పొచ్చు. లక్ష్మీదేవి ఏడు తరాలకు సరిపడ్డ ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పురాణ వచనం. కాబట్టి ఏంటంటే మీ ఇంటి పూజ గదిలో ఖచ్చితంగా ఈ వస్తువులని పెట్టుకోండి. ఒకవేళ ఈ వస్తువులు ఉన్నట్టయితే వీటిని చక్కగా వాడుకోండి. అలా వాడుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఏ వస్తువులని పెట్టాలి, ఏ వస్తువులని పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందనమాట. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి పూజ గదికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. వాస్తుశాస్త్ర ప్రకారము చాలా ముఖ్యమైన గది ఏదైనా ఉందా అంటే అది పూజ గది అని చెప్పొచ్చు. పూజ గదిలో ఇలాంటి వస్తువులని పెట్టుకోవడం వల్ల ఇంట్లో సంపద ఐశ్వర్యం పెరుగుతుందని మనకు వేదాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఈ వస్తువులను పెట్టుకుంటే అదృష్టం కూడా పడుతుంది, మంచి మంచి శుభవార్తలు కూడా వినవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పూజ గదిలో ఖచ్చితంగా ఈ వస్తువులు ఉండేలాగా చూసుకోండి. ఈ వస్తువులు ఉంటే చాలా మంచిదనమాట. ఖచ్చితంగా కూడా ఈ వస్తువులని పెట్టాలని మనకు పండితులు కూడా చెబుతున్నారు. అందులో ముఖ్యంగా ఒకటి వచ్చేసి ఏంటంటే కనుకనండి నెమలి ఈకలు. నెమలీకలు పూజ గదిలో పెడితే చాలా మంచిది. నెమలీకలని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణ వచనం అన్నమాట. అలాగే కాకుండా నెమలీకలను పూజ గదిలో పెట్టి అలాగే వదిలేయకూడదు. మనం ప్రతినిత్యం కూడా పూజ చేస్తాం కదా, పూజ చేసేటప్పుడు నెమలీకలను తీసుకొని ఆ నెమలీకలతో మనం దైవానికి అంటే దేవుడి పటాల దగ్గర కనుక గాలిని ఊపిన ఊపినట్టయితే, అంటే ఆ నెమలీకలతో గాలిని దేవుడికి చూపించినట్టయితే మనం దేవుడికి సేవ చేసినట్టు. అలా కనుక దేవుడికి సేవ చేస్తే దేవుడు మనం కోరిన కోరిక ఖచ్చితంగా తీరుస్తాడు. మనం ఏదైతే ఆశిస్తున్నామో అది మనకు అందజేస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా నెమలీకలను చిన్న చిన్నవైనా పర్వాలేదు, పెద్దవే తెచ్చుకొని పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదు. చిన్న చిన్న నెమలీకలైనా సరే పూజ గదిలో అంటే తెచ్చి పెట్టుకొని ప్రతినిత్యము కూడా నెమలీకని తీసుకొని చక్కగా దేవుడికి గాలిని ఊపండి. అలా ఊపటడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి తాబేలు విగ్రహం. ఈ విగ్రహం ఏంటంటే కనుక చాలా ఐశ్వర్యాన్ని పెంచుతుందండి. చాలా వరకు కూడా ఇది పూజ గదిలో ఉంటే మనకు చాలా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ తాబేలు బొమ్మ మన ఇంట్లో ఉంటే చాలా మంచిదని కూడా మనకు మనకు పండిత అంటే జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారనమాట. కాబట్టి తా తాబేలు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి పూజ గదిలో, చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే కాకుండా వాస్తుశాస్త్ర ప్రకారము నెమలీకలను ఇంట్లో ఉంచడం వలన ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. నెమలీక ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. ఇక ఎంత అందంగా మన ఇల్లు ఉంటుందంటే మనం అస్సలు కూడా ఊహించలేమన్నమాట. అంత చక్కగా మన ఇల్లు ఉండటానికి అంటే ఇవి తోడ్పడతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో అంటే పూజ మందిరంలో నెమలి పింఛాన్ని తప్పకుండా ఉంచాలి. ప్రతిరోజు భగవంతుడికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛముతో దేవుడికి గాలి విసరండి. ఇలా దేవుడికి సేవ చేయడం ద్వారా ఆయన మనం ఏ కోరికను కోరికనా వెంటనే తీర్చేస్తాడని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాంటి ఆర్థిక సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. చేపట్టిన పనులు ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఎలాంటి ఆటంకాలు అడ్డంకాలు లేకుండా భగవంతుడు మనని చక్కటి దారిలో నమ్ అంటే నడిపిస్తాడు. అలానే కాకుండా నెమలీకలను మనం చక్కగా పూజించేటప్పుడు ఆ యొక్క నెమలీకలను తీసుకుని దేవుడికి సేవ చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మనం చూడగలుగుతాం. అలానే కాకుండా నెమలీక ఇంట్లో అనేక రకాల సమస్యల్ని దూరం చేస్తుంది. దీని వలన ఇంట్లో ఆనందము, సంపద, మనశ్శాంతి పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో నెమలీకలు పెడితే సంపద అంటే చాలా బాగుంటుందన్నమాట. అలానే కాకుండా సంప సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి, విద్యాదేవి అయిన సరస్వతీదేవి ఇద్దరు మీ ఇంట్లోనే ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంటి దక్షిణ దిశలో నెమలీకలను ఉంచితే డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. డబ్బు కొరత అనేది అస్సలు కూడా రాదని శాస్త్రాలు చెబుతున్నాయి. నెమలీకలను ఉంచండి అంటే నెమలీకలను మన ఇంట్లో ఉంచడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. తూర్పు దిశలో, వాయువు దిశలో నెమలీకలు ఉంచినట్టయితే మీ ఇంట్లో అంటే సభ్యత్వం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. నెమలి పింఛం ఉండడం వలన మన ఇంట్లో ఉండే అనేక రకాల వాస్తు దోషాలు కూడా దూరమైపోతాయి. పడక గదిలో నెమలీకలను పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య అనురాగము, ప్రేమ, చక్కటి సంబంధం అనేది ఏర్పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. శుక్రవారం, శనివారము నాడు నెమలీకలను తీసుకొని నల్లదారముతో ముడి వెయ్యాలి. అనంతరం ఓం అంటే లక్ష్మీదేవాయ నమః లేదంటే ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. ఇలా చేయటం ద్వారా మనకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి చక్కటి యోగం ప్రాప్తిస్తుందన్నమాట. నెమలి పింఛాన్ని మీ ఇంట్లో ప్రధాన తలుపు దగ్గర ఉంచడం ద్వారా మీ ఇంట్లో అంటే మీ ఇంటి లోపల ప్రతికూల శక్తులు అనేవి ఏ ఏర్పడతాయి. అలాగే కాకుండా దిష్టి లోపాలు కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. పిల్లలు బాగా చదవరు కదండి. కొంత పిల్లలు ఏంటంటే కొంచెం మొద్దుగా ఉంటారు, కొంత పిల్లలు బాగా చదువుతూ ఉంటారు కదా. పిల్లలకు చదువు ఏకాగ్రత బాగా పెరగాలంటే మీరు ఏం చేయండి అంటే కనుక వారి యొక్క పుస్తకంలో దేవుడి దగ్గర పెట్టిన నెమలీకలను వారి పుస్తకంలో పెట్టండి. అలా పెట్టుకుంటే పిల్లలకు చక్కగా విద్యాభ్యాసం అంటే నోట పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా చేయండి. అలానే కాకుండా ఏంటంటే మనం వ్యాపారం చేసే స్థలాల్లో కూడా కౌంటర్లో కానీ లేదంటే వ్యాపారం చేసే స్థలాల్లో కానీ ఏంటంటే దుకాణాలలో కానీ నెమలీకలను ఉంచాలన్నమాట. ఉంచితే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. ఇక తాబేలు బొమ్మ స్త్రీ మహావిష్ణువు రూపంగా పరిగణిస్తారు. స్త్రీ మహావిష్ణువు అంటే కూర్మ అవతారం అవతార రూపంలో వచ్చిన తన అద్భుత మహిమల్ని ప్రదర్శించేటప్పుడు గ్రంథ అంటే గ్రంథాలలో ఉంటుందన్నమాట. అందుకే ఇంట్లో ఇంట్లో పూజ గదిలో తాబేలు బొమ్మ ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. వాస్తు అంటే వాస్తుశాస్త్ర ప్రకారము వాస్తుశాస్త్ర ప్రకారము తాబేలు బొమ్మ పూజ గదిలో ఉంచితే ఆర్థిక సమస్యలు దూరమై చక్కటి సంపద మనకు ప్రాప్తిస్తుంది. చాలామంది అంటే నమ్ముతూ ఉంటారనమాట. పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచుకున్నట్టయితే వారికి ఏంటంటే తీసుకోవలసిన జాగ్రత్తలు కూడా ఏంటంటే మనకు జ్యోతిష నిపుణులు వివరిస్తున్నారు. ఏంటంటేనండి పూజ గదిలో తాబేలు బొమ్మ పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో సంతోషానికి బదులు బదులు సమస్యలు కూడా రావన్నమాట. ఇంటికి తెచ్చిన తాబేలు బొమ్మను సాక్షాత్తు స్త్రీ మహావిష్ణువు రూపంగా భావించి పూజ గదిలో ఉంచి పూజ చేయటం వలన మనకు అంత శుభమే జరుగుతుందన్నమాట. మనం ఏదైతే తాబేలు బొమ్మ దగ్గర కూర్చొని ఏదైనా వేడుకున్నా అది వెంటనే తీరిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తాబేలు బొమ్మను పాల అంటే పాలతో కాసేపు పాలల్లో కాసేపు ఉంచి నీటితో కడగాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ప్రతిరోజు కూడా ఏంటంటే మనం తాబేలు బొమ్మని శుభ్రం చేయాలనుకున్నప్పుడు ఇలా చేసేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తాబేలు బొమ్మని కేవలం ఇంట్లో మాత్రమే కాకుండా వ్యాపార స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధిలోకి వస్తుందన్నమాట. మన ఇంటికి తెచ్చుకున్న తాబేలు బొమ్మ ఇత్తడిది కానీ మనకేంటంటే క్రిస్టల్తో తయారు చేసింది కానీ ఉండాలి. ఈ తాబేలు బొమ్మను ఒక ఇత్తడి ప్లేటులో కానీ ఒక గాజు గిన్నెలో కానీ నీటిని పోసి ఆ తాబేలు బొమ్మను ఉత్తర వైపుగా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా ఇంట్లో పూజ గదిలో పెట్టి పూజించాలి. ఉత్తర కుబేరుడి స్థానం అన్నమాట. కనుక తాబేలు బొమ్మ ఉత్తర దిశ వైపు పెట్టి పూజించడం వలన శుభాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా తాబేలు బొమ్మని ఉంచిన అంటే ఉంచిన నీటిని మరో మరుసటి రోజు అంటే మారుస్తూ ఉండాలి. మరుసటి నీరు ఏంటంటే కొత్త నీరును పోసి అందులో పెడుతూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఆ నీరుని మనం చేంజ్ చేస్తూ ఉండాలి. కానీ ఆ నీళ్ళు ఏంటంటే తొక్కుడు ప్రదేశంలో పోయకుండా ఒక చెట్టు మొదట్లో మాత్రమే పోయాలి. ఇలా చేసి కనుక ప్రతినిత్యం తాబేలు బొమ్మను పూజిస్తే ఆ ఇంట్లో ఆనందము, శ్రేయస్సు, విజయానికి చిహ్నంగా భావించబడుతుంది ఆ ఇల్లు. వాస్తుశాస్త్ర ప్రకారము తాబేలు బొమ్మ ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషాలు తొలగిపోతాయని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇంట్లో తాబేలు బొమ్మ ఎప్పుడూ అంటే నోరు తెరిచి ఉండకూడదు. అలా ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి. అలాంటి తాబేలు బొమ్మ ఇంట్లో ఉండటం వలన మీ కుటుంబంలో కలహాలు, అలాగే కాకుండా అపార్థాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు అనేవి ఇంకా వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. తాబేలు విగ్రహాన్ని ఉంచడం వలన నిద్రలే అంటే నిద్ర నిద్రలేని సమస్యలు దూరమైపోతాయి. క్రిస్టల్ అంటే తాబేలు బొమ్మ మీ ఆఫీసులో పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. చక్కటి విజయాన్ని మీరు సాధించుకోగలుగుతారు. వాస్తుశాస్త్రం ఏంటంటే ఇలా చెబుతుందన్నమాట. ఇంట్లో తాబేలు బొమ్మ తాబేలు పెంచుకోవటం వలన కుటుంబ సభ్యుల్లో ఎక్కువ కాలం జీవిస్తారని హిందూ పురాణాలు విశ్వసిస్తున్నాయన్నమాట. తాబేలు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే ప్రతికూల శక్తుల నుండి కుటుంబ సభ్యులు బయటపడతారు. అలాగే కాకుండా దుష్ట శక్తుల నుంచి కూడా బయటికి రావటానికి బాగుంటుంది. మీ ఇంటి వాయువు మూలలో ఏంటంటే తాబేలు బొమ్మ ఉంచితే పితృదేవతల అంటే పితృదేవత అదృష్టం పెరుగుతుందన్నమాట. మీ ఇంటికి ఉత్తరాన ఉంచిన తాబేలు బొమ్మ మీ పిల్లలకు ఏకాగ్రత సహాయపడుతుందన్నమాట. కాబట్టి మీ పిల్లల నుంచి విద్యాభ్యాసం చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, పిల్లలు మంచి దారుల్లో వెళ్ళాలన్నా, పిల్లలకు సంపాదన బాగుండాలన్నా, మీరు కోరిన ప్రతి కోరిక కూడా తీరాలన్నా, మీకు ఎలాంటి దిష్టి లోపాలు కానీ చెడు దిష్టి కను దిష్టి కానీ ఇలాంటివి పోవాలన్నా సరేనండి, ఉత్తర వాయు దిశలో పెట్టి ఏంటంటే తాబేలు బొమ్మను పూజిస్తే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. తాబేలు బొమ్మ ఉంచడం వలన ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి తాబేలు బొమ్మని ఇంటికి తెచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ఏంటంటే పాలతో కడిగిన తర్వాత ఆ తర్వాత నీటితో కడిగిన తర్వాత పూజించుకోవాలి. ఈ రెండు కూడా అండి మనం పూజ గదిలో పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నెమలీకలు శాస్త్రాల ప్రకారం ఏంటంటే చాలా శుభంగా భావించబడతాయి. కాబట్టి ఏంటంటే నెమలీకలను ఖచ్చితంగా ఇంట్లో పెట్టాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే తాబేలు బొమ్మ. తాబేలు బొమ్మ విష్ణు రూపంగా భావించబడుతుంది. కాబట్టి విష్ణుమూర్తికి మనం పూజ చేసినట్టు అంటే భావించుకుని ఆయన ముందు మనం ఏది కోరుకున్నా సరేనండి నెల తిరిగేసరికి ఖచ్చితంగా జరిగి తీరుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది చూడండి. ఈ రెండింటితో పాటు ఏంటంటే గోబొమ్మని కూడా మనం పూజించుకోవడం వల్ల, గోబొమ్మని కూడా ఇంట్లో పెట్టుకోవడం వల్ల అనేక రకాల శుభ ఫలితాలను మనం చూడగలుగుతామని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించవచ్చు. గోవు ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటేనండి పాలు అంటే గోవు దూడకు పాలిచ్చేలాగా తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకుంటే మన ఇంట్లో సంపద బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మనకు చక్కటి యోగము అంటే కలుగుతుంది, చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. గోబొమ్మ మన ఇంట్లో ఉంటే అంటే సమస్త దేవతలు మన ఇంట్లో నివసిస్తున్నారని శాస్త్రవచనం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.